Welcome to PVR News. Mulakala Cheruvu ఇబ్రహీంపట్నంలో బయటపడిన నకిలీ మద్యం వ్యవహారంలో మూలల్లోకి వెళ్లే కొద్దీ విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. ఇదేమీ సాధారణ వ్యవహారం కాదని, మద్యం కుంభకోణాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం కావచ్చు అని చెప్పారు. అందుకే వాస్తవాలు బయటకు తీసేందుకు నలుగురు ఐపీఎస్ తో కూడిన సిట్ దర్యాప్తు విచారణ చేస్తున్నట్లుగా ప్రకటించారు. రాష్ట్రంలో ఎక్కడ మద్యం కొనుగోలు చేసినా అది నకిలీదో నాణ్యమైనదో గుర్తించేందుకు ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ అందుబాటులోకి తెచ్చినట్లుగా సీఎం చంద్రబాబు వివరించారు.
ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో బయటపడిన నకిలీ మద్యం వ్యవహారంలో మూలల్లోకి వెళ్లే కొద్దీ విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఇదేమీ సాధారణ వ్యవహారం కాదని, మద్యం కుంభకోణాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం కావచ్చని చెప్పారు. అందుకే వాస్తవాలు బయటకు తీసేందుకు నలుగురు ఐపీఎస్లతో కూడిన సిట్ ద్వారా విచారణ చేయించనున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో ఎక్కడ మద్యం కొనుగోలు చేసినా అది నకిలీదో, నాణ్యమైనదో గుర్తించేందుకు ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ అందుబాటులోకి తెచ్చినట్లు వివరించారు. ఆదివారం విలేకరుల సమావేశంలో ఆయన ఈ వివరాలు తెలిపారు. ఆఫ్రికాలో నేర్చుకుని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని చూస్తున్నారు. వారి ఆటలు సాగనీయం. రాజకీయ ముసుగులో తప్పుడు పనులు చేస్తున్నారు. ఆ బ్యాచ్ ఎవరో త్వరలో మీకే తెలుస్తుంది. ఇక్కడి నుంచే వారిని సెట్ చేస్తాం. ఆఫ్రికాలో జరిగేదని వదిలిపెడితే ఆంధ్రా బ్రాండ్ దెబ్బతింటుంది. ఆఫ్రికా వాళ్లను కూడా మనమే కాపాడాలని సీఎం పేర్కొన్నారు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో 23 మంది నిందితుల్ని గుర్తించాం. 16 మందిని అరెస్టు చేశాం. ఇబ్రహీంపట్నంలో 12 మందిని నిందితులుగా గుర్తించాం. విదేశాల్లో ఉన్న నలుగురిని రప్పించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. ప్రధాన నిందితుడు జనార్దన్ రావు అరెస్టయ్యారని చెప్పారు. ఈ కేసులో టీడీపీ వాళ్లున్నా వెంటనే సస్పెండ్ చేశాం. నేరస్తులు ఎవరైనా వదిలిపెట్టబోమనేదే దాని అర్థం అని వివరించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసే ప్రభుత్వం ఇది. తప్పు చేసిన వారిని వదలం అని హెచ్చరించారు. ఆయన చెప్పిన అంశాలివీ. వైసీపీ ప్రభుత్వ హయాంలో నకిలీ మద్యానికి అధికారిక ముద్ర వేసి ఏరులా పారించారు. సొంత బ్రాండ్లు తెచ్చి వాటినే ప్రైవేటు చేశారు. జాతీయ, అంతర్జాతీయ బ్రాండ్లు ఏపీలో లేవు. బలవంతంగా డిస్టిలరీలు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ, నేర సామ్రాజ్యం సృష్టించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రక్షాళన మొదలు పెట్టాం. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయిమయం చేసింది. మాదక ద్రవ్యాలు విచ్చలవిడిగా వచ్చాయి. ఒక్కరోజు సమీక్ష చేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఈగల్ వ్యవస్థ ద్వారా గంజాయిని నియంత్రించాం. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మాదక ద్రవ్యాల్ని అరికట్టాం. వైసీపీ పాలనలో నకిలీ మద్యంతో 30,000 మంది అనారోగ్యం పాలైతే కనికరం లేదు. జంగారెడ్డిగూడెంలో 27 మంది చనిపోతే పోస్టుమార్టమైనా చేయలేదు. విచారణా జరపలేదు. తనపై ఉన్న 11 కేసుల్లాగే నకిలీ మద్యం కేసునూ సాగదీయాలనే ఆలోచనతోనే సీబీఐ విచారణ అడుగుతున్నారు. బాగా పనిచేస్తున్న మంత్రిని డిస్మిస్ చేయాలని, కార్యదర్శిపై విచారణ చేయాలని అంటున్నారు. మద్యం కేసులో నిందితులే కోరస్ పాడుతున్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఏలూరులో ఒకరు చనిపోతే విచారణ చేయించాం. పోస్టుమార్టం చేయించాం. ఏదో కారణంతో చనిపోతే దాన్ని కూడా మద్యానికి లింక్ చేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. యాచకులు చనిపోతే దానికి నకిలీ మద్యం కారణమని పోస్టులు పెట్టారు. ఇది శవ రాజకీయం కాక మరేంటి? గతంలో విజయవాడలో వైసీపీ నాయకుడు మల్లాది విష్ణుకు చెందిన బార్లో కల్తీ మద్యం తాగి పలువురు చనిపోయారు. అదే వ్యక్తికి 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ టికెట్ ఇచ్చింది. ములకల చెరువు కేసులో టీడీపీ నాయకులపై ఆరోపణలు వచ్చిన మరుక్షణమే సస్పెండ్ చేశాం. వాళ్లకు మాకు అదే తేడా. తప్పు చేస్తే ఎవరినీ ఉపేక్షించమని ముఖ్యమంత్రి వెల్లడించారు.
నకిలీ మద్యం కేసు పేరుతో రాష్ట్రంలో అలజడి, అశాంతి సృష్టించాలని, దానిపై శవరాజకీయాలు చేయాలని చూస్తున్నారు. తండ్రి చనిపోయినప్పటి నుంచి మొదలు అన్నీ అలాంటి శవరాజకీయాలే. వివేకానందరెడ్డి హత్య కేసులో చేసింది అదే. ఇప్పుడు ఎక్కడెక్కడో చనిపోయిన వారిని ట్యాగ్ చేసి నకిలీ మద్యంతో మరణించారంటూ బ్లూ మీడియా, సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు సృష్టిస్తున్నారు. ఇలా ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీయాలని చూస్తే ఉపేక్షించం. ఆయన కాపాడతానని అనుకుంటే భ్రమే, జాగ్రత్త. ఎక్సైజ్ ఉద్యోగులు జాగ్రత్తగా పనిచేయకపోతే ఇబ్బందుల్లో పడతారు. తప్పు చేయడానికి వీలులేని వ్యవస్థ తెస్తున్నాం. లాలూచీ పడితే ఎవరినీ ఉపేక్షించం. నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా మద్యం లేకుంటే బాధ్యులపై చర్యలు తీసుకుంటాం. ఎక్సైజ్ శాఖను గాడిన పెడుతున్నాం. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్, ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, 4 రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన 3 కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 mm అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ, ఎన్ఐసియు, ఫోటోథెరపీ, సిపిఆర్పి, వార్మర్ మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR hospital Macherla, RR hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.